మారు మనసు నిమిత్తమే పాప క్షమాపణతో బాప్తిస్తున్నాడు, మారు మనసు పొందుతున్నాడు. కనుక పరిశుద్ధ దేవుని యొక్క సన్నిధిని మనం శ్రద్ధగా విని దేవుని మాటకు లోబడి జీవగల దేవుని యొక్క మాటను, పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటపై మనం ఆధారపడినప్పుడు దేవుడు మనం చూస్తున్నవాడు. అందుకే నాలుగు నాలుగులో చూస్తున్న ఒక మాట చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవాను అత్తుకుని మీరందరూ నేటి వరకు ఆమేన్ సజీవులై ఉన్నారు. అందుకే నాతో అంటు కట్టబడని ప్రతి తీగ తీసి పారవేయబడును. యోహాను సువార్త చెప్తున్న పదిహేను చెప్ప మాట, నాతో అంటు కట్టబడిన ప్రతి తీగ తీసి పారవేయబడును అన్నాడు ఆయన. చాలా మంది మన్నా తిన్నారు, రకరకాల విషయాలు అంటే దేవుడు చేసిన అద్భుత కార్యాలు చూశారు, కానీ ఆయన అత్తుకోలేదు. నా ప్రియమైన సహోదరి సహోదర, ఈ రోజు నీవు నేను తెరుచుకోవలసింది ఆయన పరిశుద్ధమైన సన్నిధి విషయాన్ని గ్రహించి తన కృపయు ప్రేమ కరుణ కటాక్షం ఆయన దయా కనికరమును బట్టి మన ప్రేమించి మన కనిపించిన ఒక గొప్ప దినాన్ని బట్టి ఈ కుటుంబ ప్రార్థనలో ఎవరిని అత్తుకుంటావు? నీ కుటుంబంతో దేవుడు చెప్తున్నాడు, మీ దేవుడైన యెహోవాను అత్తుకొని అత్తుకున్న మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు, నేటి వరకు సజీవులై ఉన్నారు. అందుకని ఎవరైతే అంటు కట్టబడతారో వారందరూ సజీవులుగాను ఫలిస్తారు. దేవుని పరిశుద్ధ యొక్క నామను బట్టి ఈ రోజు నీ కుటుంబము దేవునితో కలిసి జీవగల దేవుని నిలిచిన విషయాన్ని చూస్తున్నప్పుడు ప్రభు వాక్యం మాట జరుగుతుంది. కనుక పరిశుద్ధాత్మను అనుమతి దేవుని బిడ్డలారా, ప్రభు చిత్త ప్రకారం, దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం, దేవుని యొక్క మాట ప్రకారం నా యందు నిలుచుండి మీ యందును నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్ష వలె నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగో ఫలించదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.